ఇచ్చినందుకు తల్లిదండ్రులకు మనం రుణం తీర్చుకోవాలి. ఇందాక అయ్య కూడా చెప్పాడు పంతులు గారు, ఆ రుణం తీర్చుకోవాలంటే ఏం చేయాలా? కేకులు కోసి కొవ్వొత్తులు ఆర్పి సంబరాలు చేసుకునేది కాదు. అక్కడ జీవితం ఉల్లాసం, అది భోగం. కానీ ఆ మనిషి జీవితం పది మందికి వెలుతురునిచ్చేదానికే వచ్చాం. అందుకనే పుట్టినరోజు పండగే అని ఒక పాట రాశారు మహానుభావులు. చివరిలో ఉంది, తానున్నా లేకపోయినా, తాను ఉన్నా లేకపోయినా నిరంతరము తను జీవించి ఉన్నటువంటి పనులు చేయాలి. నేను ఆ మాటకు కట్టుబడి ఇరవై ఐదు సంవత్సరముల నుండి భగవంతుని సేవలో ప్రతి ఒక్కరికి నామము నేర్పుతూ, భగవద్గీత నేర్పుతూ, భజనలు చేస్తూ ప్రచారంలోనే దిగిన కుటుంబాన్ని పోషించుకుంటూ కొడుకులకు పెళ్లి చేసిన పిల్లలు అంతా ఎవరి సంసార బాధ్యత. అందుకనే భుక్తికై సంసారం పెట్టుకో, ముక్తికై పరమేశ్వరుని పట్టుకో. యాభై అరవై సంవత్సరములు ఏం చేయాలా? వానప్రస్థాశ్రమం తీసుకోవాలి. స్వామివారు పుట్టినప్పుడు మరి స్వామి అటువంటి వెలుగునిచ్చే జీవితం కూడా సార్థకం చేసుకోవాలి. శ్రీహరిని నమ్మితే గట్టు చేర్చ మరణకాలము నందు ముక్తికి మార్గం. మరణకాలముందు ఏడు పురాణాలు భగవంతుని విషయాల్ని, భగవంతుని గొప్పతనాలు, భగవంతుని సృష్టి అని చెప్పారు. కానీ పద్దెనిమిదవ పురాణం ఏమైందంటే